ప్రస్తుతం బుల్లితెరపై బిగ్ బాస్ సీజన్ నైన్ విజయవంతంగా రన్ అవుతోంది. ఎట్ ప్రజెంట్ ఫ్యామిలీ వీక్ కూడా చాలా ఎమోషనల్గా సాగుతోంది. ఈ క్రమంలోనే తనూజ సోషల్ మీడియాలో మరోసారి అడ్డంగా దొరికిపోయింది. ఎప్పుడూ బిగ్ బాస్ షోని నిశితంగా గమనిస్తూ ఉండే ట్రోలర్స్ ఈసారి తనూజ రెండు నాలుకల ధోరణి బయట పెట్టారు. రీతు, డీమాన్ పవన్ ఈ ఇద్దరి విషయంలో వేరు వేరు కంటెస్టెంట్ దగ్గర ఎమ్మడు ఎలా వాగిందో వీడియో ప్రూఫ్తో సహా బయట పెట్టారు. ఈ కారణంతోనే తనూజను దారుణంగా ట్రోల్ చేయడం కూడా షురూ చేశారు నెటిజన్స్. ఇక రీసెంట్గా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోలో డీమాన్ రీతు రిలేషన్షిప్ గురించి తనూజ రెండు మాటలు మాట్లాడినట్టు తెలుస్తోంది. ముందుగా కళ్యాణ్ పడాల దగ్గర డీమాన్ గేమ్ రీతు వల్ల ఎప్పుడూ ఆగలేదని, కానీ రీతు ఓ పిచ్చిది, డీమాన్ వల్ల రీతు బ్యాడ్ అయిపోయిందంటూ చెప్పుకొచ్చింది తనూజ. కళ్యాణ్తో జరిగిన ఈ సీన్లో డీమాన్ పవన్ను బ్యాడ్ చేసేసింది. కట్ చేస్తే భరణి దివ్య దగ్గర సీన్లో మాత్రం తనూజ తన నాలుకను మడతెట్టేసింది, తన స్టేట్మెంట్ను రివర్స్ చేసేసింది. డీమాన్ రీతు విషయంలో డీమాన్దే తప్పన్నట్టు చెప్పుకొచ్చింది. డీమాన్ గేమ్కు రీతు మైనస్ అని, ఒకవేళ రీతు లేకుండా డీమాన్ పవన్ గేమ్ ఆడితే ఎక్కడో ఉండేవాడంటూ భరణి దివ్యతో చెప్పుకొచ్చింది. ఈ సీన్లో రీతును ఏకంగా బ్యాట్ చేసేసింది. ఇలా రెండు సీన్లలో వేరు వేరు డిస్కషన్స్లలో ఒకసారి రీతును మరొకసారి పవన్ను బ్యాట్ చేసి ట్రోలర్స్కు అడ్డంగా దొరికేసింది తనూజ. సోషల్ మీడియాలో అది నాలుక లేక తాటిమట్ట అనే కామెంట్తో కూడా ఈమె తెగ ట్రోల్ అవుతోంది.